హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. ఆత్మానందం ముఖ్యం, ఆడంబరం కాదు. ప్రొద్దున అశోక్ సింఘాల్ చెప్పాడు సర్వీస్ చెయ్యాలని. అయితే నేను పరులకు సేవ చేస్తున్నాను, నేను పరులకు మంచి చేస్తున్నాను అనుకోవడం సరి అయినది కాదు. సేవ అనగా గుడ్ వర్క్ కాదు. దీనికి గుడ్ వర్క్ అనే కంటే గాడ్ వర్క్ అనడం సబబు. ఏది చేసినా ఇది గాడ్ వర్క్ అని భావించడమే నిజమైన సేవ. కాశీలో ఒక విద్యార్థి ఉండేవాడు. పాపం అతనికి ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. అతను మున్సిపాలిటీ వారి దగ్గరకు వెళ్ళాడు. వారు చెప్పారు, నాయనా, నీకు ఇష్టమైతే వీధి దీపాలు వెలిగించే దాంట్లో ఉద్యోగం చిక్కుతుంది, అంతకంటే పెద్ద ఉద్యోగం నీకు చిక్కదు అని. ఇంతకు పూర్వము ఎలక్ట్రిక్ లైట్స్ లేవు, డబ్బాలో పెట్టి అంటించే తైలపు దీపాలు ఉండేవి. ఏదైనా సరే నేను చేస్తాను అన్నాడు. పాపం సరే ప్రతి సాయంకాలము పోయి దీపాలు తుడిచి ముట్టించేవాడు. వాటిని తుడిచే సమయంలో, స్వామి, ఇది నీ సేవనే రామా, ఇది నీ సేవనే అని అనుకునేవాడు. ఎంత బాగా తుడిస్తే రామసేవ అంత బాగా చేసినట్లు అవుతుందని భావించి దీపాలను శుభ్రంగా తుడిచేవాడు. ఈ విధంగా చేయడం వలన మిగిలిన బజార్లోని లైట్ల కంటే ఇతను పెట్టిన లైట్లు చాలా ప్రకాశవంతంగా వెలిగాయి. మున్సిపాలిటీ వారు దీనిని చక్కగా గుర్తించారు. ఆ విద్యార్థిని పిలిచి, నాయనా, నీ పవిత్రమైన హృదయం ఏ విధంగా ప్రకాశిస్తున్నదో నీవు పెట్టిన లైట్లు కూడా ఆ విధంగా ప్రకాశిస్తున్నాయి అని ప్రశంసించారు. ఎవరూ అతనిని కనిపెట్టనక్కర్లేదు, తనంతట తానే చేస్తున్నాడు. పరుల తృప్తి కోసం చేయడం లేదు, ఆత్మతృప్తి కోసం చేస్తున్నాడు. అదే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్. ఆ విధంగా సేవ చేసేవారు ఆనాడు లోకంలో ఎంతోమంది ఉండేవారు. కానీ ఈనాడు లోకంలో సేవ అనేది ఆడంబరమైపోయింది. పరక చేతికి తీసుకుంటారు, రోడ్డు ఊడుస్తూ ఏయ్ ఫోటో తీసుకో అంటారు. పేపర్లో పడడానికి వారి ఫోటో తీసుకోవాలట. ఇది ఆడంబరమైన సేవే కానీ ఆత్మానందమైన సేవ కాదు. ఆనందమును అందించేది సేవ, ఉత్సాహాన్ని పెంపొందించేది సేవ, తనను తాను మరపించేది సేవ. ఇలాంటి సేవలో మనం పాల్గొనాలి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.